దా వెనక్కి రండి. మెల్లగా నిలబడుకొని వెనకాల నిలబడు. మా ఇట్లా తిరుగు, సైడ్ తిరుగు, ఇట్లా తిరగండి. ఎలా ముందు వెళ్ళండి. చాలా కింద పడుతుంది. Sir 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 అన్న ఏ అన్న ఎలా చూడండి. Okay sir, okay sir.
Evening అయితే ఆటోమేటిక్గా లైట్ ఆన్ అవుతుంది.
కొద్దిగా అదే అదే.
నేను ఒకనే వచ్చినాను.
లాస్ట్ వరకు ఫోటోలు తీ.
పట్ల సారీ కొలమాసంపల్లి సర్పంచ్ గారిని వేదిక మీదకి పిలుస్తున్నాం. అదేవిధంగా సార్ ప్లీజ్ వేదిక పైన ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా.
మన ఎంపీ గారు ఇది నాలుగో ప్రోగ్రాం మన రోప్స్ తరపున ఆర్గనైజ్ చేసిన ప్రోగ్రాంలో నాలుగో ప్రోగ్రాము. మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు కాదు, ట్వంటీ ఇయర్స్గా పలమనేరులో ఎన్నో ప్రోగ్రాంలో వాళ్ళు పార్టిసిపేట్ చేసినారు, మాకు సహాయంగా ఉన్నారు, అన్ని విధాలుగా హెల్ప్ చేసినారు. మొన్న కూడా శానిటరీ నాప్కిన్స్ ఈ సారు వచ్చి ఓపెన్ చేసిన మినిస్టర్గా ఉండేటప్పుడు సార్ గారు ఆ ఫ్యాక్టరీ ఫెమినీ ఇండస్ట్రీస్ బంగారుపాళెంలో సార్ వచ్చి మన ఎమ్మెల్యే సార్ అమర్నాథ్ రెడ్డి గారు ఓపెన్ చేసినారు. దాని నుంచి that is biodegradable sanitary napkins sir, అది కూడా ఇప్పుడు వీళ్ళు గర్ల్స్కి అంతా కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాము. ఈ రోప్స్ సంస్థ ద్వారా నాలుగు స్టేట్లో మేము చేస్తూ ఉన్నాము. ఈ రిలీఫ్ అండ్ రిహాబిలిటేషన్ ఆ ఫోర్ స్టేట్స్లో మేము చేస్తాం. స్కూల్స్ రోప్స్ తరఫున మేము కట్టించినాము. ఇప్పుడు మేము చాలా చిల్డ్రన్స్ కూడా స్పాన్సర్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు అది లేక ఇంకా కంప్యూటర్ ఎడ్యుకేషన్, టైలరింగ్ కోర్సెస్, మళ్ళీ స్పాన్సర్ చిల్డ్రన్. లాస్ట్ టైం కూడా ఎంపీ గారు వీల్ చైర్స్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ చిల్డ్రన్కి డిస్ట్రిబ్యూట్ చేసినారు. మొన్న కూడా సార్ అడుగుతూ ఉన్నారు, చాలామందికి వీల్ చైర్స్ ఇవ్వాలని మేము ట్రై చేస్తూ ఉంటాము. ఇదే లేకుండా మేము కోవిడ్ టైంలో కూడా చాలా మా ఆర్గనైజేషన్ తరఫున హెల్ప్ చేసినాము. మన ఎమ్మెల్యే గారు వాళ్ళు కోఆపరేషన్ ఉండడం కాబట్టి పలమనేరులో మాది ట్రైనింగ్ సెంటర్ కూడా మీకు తెలిసి ఉండాలి. ఆ ట్రైనింగ్ సెంటర్లోనే చాలా ప్రోగ్రామ్స్ సార్ గారు కూడా వచ్చినారు. వాళ్ళ కోఆపరేషన్ వల్ల చాలా చేస్తూ ఉన్నాము. సో ఈ టైంలో నేను ఎక్కువగా మాట్లాడేది మీరే విట్నెస్ చేస్తారు. ఇన్ ఫ్యూచర్లో ఈ ట్రైబల్ విలేజెస్లో ఈ నాలుగు మండలాల్లో ఏం చేయబోతామో మీరే విట్నెస్ చేయబోతారు. ఎడ్యుకేషన్ పరంగా, హెల్త్ పరంగా, డెవలప్మెంట్ పరంగా మేము చాలా కార్యక్రమం ప్లాన్ చేసినాము. ప్రతి చిల్డ్రన్ స్కూల్లో ఉండాలనేది నా ఉద్దేశము. చాలా మాత్రం చైల్డ్ మ్యారేజెస్ విలేజెస్లో జరుగుతుంది. చైల్డ్ మ్యారేజెస్ అనేది మా ఉద్దేశము. ఇటువంటి కార్యక్రమం కంటిన్యూస్గా చేస్తాము. Thank you so much. ఈ టైంలో నేను స్పెషల్గా మన మధ్యలో ఎంపీ గారు వచ్చినారు. వాళ్ళకి మేము స్పెషల్ thanks. మేము ఏమంటే వాళ్ళకి చాలా busy persons, they don't have time, time అనేది ఉండదు. అయినా కూడా ఎంపీ గారు మా మేము చిన్నవాళ్ళు మమ్మల్ని గుర్తించి వచ్చినారు. అదే మరి మేము చిన్నవాళ్ళు, సార్ వాళ్ళు గుర్తించి ఎమ్మెల్యే సార్ అమర్నాథ్ రెడ్డి సార్ కూడా వచ్చినారు. దీంతో పాటు మన వైస్ ఛాన్సలర్, మళ్ళా లీడర్స్ చాలా మంది లీడర్స్ వచ్చినారు. Telugu Desam leaders and other people also came here. మీ అందరికి కూడా రోప్స్ తరపున యాజ్ ఎ చైర్మన్ thanks చెప్పుకుంటున్నాను. Thank you so much.
Thank you.
గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి, రోపు ఉద్యోగస్తులు, ఇక్కడ ఇచ్చిన ప్రజలందరికీ నా నమస్కారాలు. యాక్చువల్గా మాకు ఈ ప్రోగ్రాం వచ్చింది ఓన్లీ ఎంపీ గారిని కలవడం కోసం, అంటే మేము సహాయం కోసం వచ్చాం. వచ్చేటప్పుడే అనుకుంటా వస్తుంది, మన చక్రి గారు పెట్టిన లొకేషన్ చూస్తే ఇంత లోపలికి ఉంది, దీనికి రోడ్డు లేదు. తీరా ఇక్కడికి వచ్చి ఆగిన తర్వాత మేము దిగ్గానే మా ద్రావిడ విశ్వవిద్యాలయంలో తరి చదువుకున్న నలుగురు ఎంపీ ఎంఎస్డబ్ల్యూ స్టూడెంట్స్ మాకు కనపడ్డారు. వాళ్ళని చూసిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. ఈ విలేజ్ గురించి అంతా కూడా చెప్పారు. ఈరోజు సోలార్ లైట్లు ఒక మూడు లైట్లు ఈ విలేజ్లో పెట్టినట్టు, అదేవిధంగా సైకిల్స్. ఈ ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళాలంటే నేను అడిగితే ఎక్కడ చదువుకుంటారా వీళ్ళని, విరూపాక్షిపురం ఒక దగ్గరికి వెళ్తే అక్కడి నుంచి బస్ ఫెసిలిటీ ఉందండి, అంతవరకు లేదు. మేము ఎంపీ గారు వస్తారండి, మేము ట్వెల్వ్ థర్టీకి ఇక్కడికి వస్తే తీరా ఇక్కడ చూసిన తర్వాత మూడున్నరకు వస్తున్నారంటే అసలు ఫుడ్ కూడా లేదు. మళ్ళీ ఎక్కడంటే మరి విరూపాక్షిపురం దగ్గరికి వెళ్ళి వచ్చారు. సార్ నిజంగా చాలా ధన్యవాదాలు, ఇంత దూరం లోపలికి వచ్చి ఇలాంటి వాటిని మనం ఎస్టాబ్లిష్ చేయాలి. అదేవిధంగా రోప్ సంస్థలు కూడా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి స్మాల్ విలేజెస్ నుంచే స్టార్ట్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశము. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒక ఐడియా వచ్చిందండి. మాకు చాలా గ్రూప్స్ ఉంటాయి సార్. మన సీఎం గారు రీసెంట్ గానే ద్రావిడ విశ్వవిద్యాలయం ఒక నవోదయ స్కూల్కి ఒక ఇరవై ఐదు ఎకరాలు ఇచ్చినాం పిల్లలు పెట్టడానికి. అదేవిధంగా మా దగ్గర వేస్ట్ గా ఉన్న బిల్డింగ్లు బీసీ స్కూల్స్ స్టార్ట్ చేయమని ఆల్రెడీ ఇచ్చాం. ఈ అకాడమిక్ ఇయర్ నుంచి బీసీ స్కూల్స్ కూడా చాలా, only B C schools for girls. అందుకనే మాకు ఏమైందంటే లాస్ట్ మేము ఫైవ్ ఇయర్స్ లో రెండు విలేజ్లను అడాప్ట్ చేసుకొని ఆ రెండు విలేజ్లను ద్రావిడ విశ్వవిద్యాలయాల ద్వారా ఏం సహాయం చేయాలో అలా చేశాం. అదేవిధంగా ఈసారి మేము కొన్ని గ్రూపులుగా ఏర్పరిచి మా స్టూడెంట్స్ ని, అదేవిధంగా ఎన్ఎస్ఎస్ ఎన్సిసి ద్వారా ఏదైతే ఇట్లా ట్రైబల్ ఏరియాస్ లో డ్రాప్ అవుట్స్ ఉండాలో వాళ్ళందరినీ మేము కూడా దత్తత తీసుకెళ్లి మా స్కూల్లో మేము చదివించి వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఏదైతే కావాలంటారో మా విద్యార్థులే ఉన్నారో వాళ్ళు మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా మా ద్రావిడ విశ్వవిద్యాలయం తరఫున ఏం చేయాలో అది చేస్తామని మనవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thanks thank you very much.
M L A గారు, అమర్నాథ్ రెడ్డి గారు, వీసీ గారు, కోదండరాం, ఇతర ధనశేఖర్ గారు, ఇతర నాయకులు ఉన్న స్టేజ్ మీద ఉన్న నాయకులు, స్టేజ్ ముందున్న మీ అందరికి ప్రజలందరికీ కూడా నమస్కారం.
ఈరోజు మన ధనశేఖర్ గారి ఈ వాలంటరీ ఆర్గనైజేషన్ ద్వారా ఈ విలేజ్ చూసే అవకాశం దొరికింది, చాలా సంతోషం. ఇంత దూరం మేము వస్తామని అనుకోలేదు, అసలు వచ్చాం. కానీ అదే మేము ఎమ్మెల్యే గారితో చెప్తున్నాం, ఇంత రిమోట్ విలేజెస్లో ఎలా బతుకుతున్నారు, ఎట్లా వీళ్ళకి సౌకర్యాలు ఉన్నాయంటే ఎమ్మెల్యే గారిని అభినందించాలి. వాళ్ళు కానీ వాళ్ళ నాన్నగారు కానీ ఇక్కడ కూడా వచ్చి రోడ్లు వేసి ఇక్కడ కూడా పవర్ ఇచ్చి తర్వాత వీళ్ళకి చదువుకోవడానికి అవకాశాలు కల్పించే ఒక ఒక మార్గాన్ని చూపించారు. సో దాంతోపాటు ఏ అయితే మీకు అందుబాటులో లేవో గవర్నమెంట్ స్కీమ్స్, లేకపోతే ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏ అయినా సరే ఎమ్మెల్యే గారి ద్వారా కానీ ఎంపీ ద్వారా కానీ ఇవి తీసుకొని మీరంతా చదువుకొని అభివృద్ధి కావాలనేది మా అభి మా అభిప్రాయం. దాని ద్వారా గవర్నమెంట్ చేయలేని పని మన ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా చేస్తున్నారు. సో ఇట్లా సైకిళ్ళు ఇవ్వటం, తర్వాత ఎప్పుడైతే ఇబ్బంది ఉందో రేషన్ ఇవ్వటం, తర్వాత మీకు మెయిన్ స్ట్రీమ్ మెయిన్ టౌన్లోకి వెళ్ళి ఇక్కడున్న ప్రజలందరూ ఈ వెనకబడతనం నుంచి బయటకు వచ్చి తర్వాత దానికి సంబంధించిన చదువే అన్నిటికీ మూలం. ఆ చదువు కానీ పిల్లలు కానీ చదువుకుంటే వీటన్నిటి నుంచి బయటకు వచ్చేస్తాం. ఊరు దాటి వెళ్ళక్కర్లేదు, కానీ ఈ ఊర్లో ఉన్నా కూడా చదువు కానీ చదువుకుంటే ఇవన్నీ మారిపోతూ ఉంటాయి. అట్లాగే ఇప్పుడే ధనశేఖర్ గారు చెప్తున్నారు, ఈ ఇళ్ళన్నీ ముప్పై సంవత్సరాల దగ్గర దగ్గర అయిపోయినాయి, వాటికి అన్నిటికీ నీళ్లు కారుతా ఉన్నాయని చెప్పి. సో మేము గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని కూడా కోరుతా ఉన్నాము, ఆ ప్రపోజల్ తీసుకొని ఎంతమందికి ఇల్లు ఆ టైం అయిపోయి ఉంటే అంతమందికి మళ్ళీ ప్రపోజల్ పెట్టి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తే మేమందరం కూడా కలెక్టర్ గారికి చెప్పి ఇట్లాంటి గ్రామాల్లో వాళ్ళు నివాసయోగ్యమైన ఇల్లు ఇస్తే బెటర్ అని మేము కూడా కృషి చేస్తాం. అట్లాగే ఏ సౌకర్యం కావాల్సి వచ్చినా కూడా రోడ్డు కూడా అస్సలు బాగాలేదు. మరి ఇక్కడ నుంచి వెళ్ళటం మీకు వర్షాకాలం ఇప్పుడే ఇట్లా ఉంది, బాగా వర్షాలు పడ్డప్పుడు అసలు రోడ్లు మీకు యాక్సెస్ ఉండకపోవచ్చు. సైకిల్ మీద వెళ్ళాలన్నా ఇంకో దాని మీద వెళ్ళాలన్నా కష్టం అవుతుంది. సో ఆ రోడ్డు కూడా ఎట్లా దాన్ని మెరుగుపరచవచ్చు ఆ రోడ్లని అనేది మేము కలెక్టర్ గారితో మాట్లాడి తర్వాత ఎమ్మెల్యే గారి ప్రపోజల్ తోటి ఆ రోడ్డు తర్వాత ఇల్లు సంగతి కూడా చూస్తానికి ప్రయత్నం చేస్తాం. వాస్తవానికి నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను కూడా చాలా విలేజెస్ చూశాను, కానీ ఇంత రిమోట్లో ఈ విలేజెస్లో ఇట్లా ఉండటం, వీళ్ళంతా ఐడెంటిఫై చేయటం చాలా గొప్ప విషయం. సో ప్రభుత్వం గొప్పతనం కూడా ఉంది, వీటన్నిటికి పవర్ ఇవ్వటం, వాటర్ ఇవ్వటం, రోడ్లు వేయటం. సో మీరు మీ అందరూ అభివృద్ధి కావాల్సింది అనేదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఇంకా మరి కాస్త మెరుగుపరిచి మరి కాస్త అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం ద్వారా ఏ అవకాశాలు ఉన్నా కూడా ఈ పర్టికులర్ సెక్ట్కి, ఈ ఈ ట్రైబ్కి ఏమేమి స్పెషల్గా ఉన్నాయో అవన్నీ కూడా వచ్చేటట్టు ప్రయత్నం చేస్తాం. Thank you very much.
గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు ప్రసాదరావు గారు ఈరోజు ఈ మారుమూల గ్రామంలో ఈ కార్యక్రమానికి ద్రవిడన్ యూనివర్సిటీ నుంచి వైస్ ఛాన్సలర్ రావడం కూడా చాలా సంతోషం ఆయనకు. ఇదే ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు ఈరోజు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి షెడ్యూల్ ట్రైబ్స్ అంతా కూడా వారికి సేవాభావంతో ఏర్పాటైనటువంటి ఆర్గనైజేషన్ రోప్స్ ద్వారా చాలా కార్యక్రమాలు గతంలో చేస్తూ ఉన్నాం. దీన్ని ఎంచుకున్నటువంటి రోప్స్కు సంబంధించిన సంస్థ ధనశేఖరన్ గారు, ఇంకా చాలామంది వారందరూ ఉన్నారు. వేదిక పైన ఉన్నటువంటి సింగిల్ విండో అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఎంఈఓ గారు, చాలామంది పెద్దలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ దొడ్డిపల్లి ఎస్టీ కాలనీ అంటే ఇది దొడ్డిపల్లి ఎస్టీ కాలనీ కంటే సెంటర్ అంటాం, కరెక్టేనా? సెంటర్ కాని సెంటర్, ఇది సెంటర్ కాదు, దీన్ని పిలిచేది సెంటర్, అంతే కదా. కాబట్టి ఈ సెంటర్లో ఉండేటువంటి ఎస్టీ సోదరి సోదరి మనులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ మారుమూల రెండు మండలాలు దాటి రావాలి. ఈ గ్రామానికి రావాలంటే గ్రామ పంచాయతీ కొలమాసనపల్లి, చప్పిడిపల్లి దాటుకొని చాలా దూరం రావాలి. అసలు కొలమాసనపల్లికి దొడ్డిపల్లి సెంటర్కు సంబంధమే లేదు. హెడ్ క్వార్టర్ పోవాలంటే పలమనేరు నుంచి మా ఊరికి పోయిన దూరం ఉంది. అంటే ఇంత మారుమూలు ఉండేటువంటి ఈ గ్రామాన్ని, ఎందుకంటే ఒకసారి ఈ కాలనీలో ఉండేటువంటి షెడ్యూల్ ట్రైబుల్కంతా కూడా ఒక ఆలోచన కూడా మీరు చేసుకోవాలి. ఈరోజు ఇండ్లు కట్టారు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈరోజు ఈ గ్రామంలో ఆ రోజు హౌసింగ్ స్కీమ్ వచ్చింది తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత. ఆ తర్వాతనే గ్రామానికి కరెంట్ వచ్చింది. ఆ తర్వాత నేను శాసనసభ్యుడైన తర్వాతనే ఈ గ్రామంలో రోడ్డు లింక్ చేశాం, సిమెంట్ రోడ్లు వేసినాం, ఈ స్కూల్ కట్టినాం. పక్కనే పెండింగ్ లో ఉంది అంగన్వాడీ, అది పోయిన గవర్నమెంట్ లో నేనే శాంక్షన్ చేసిన, అదే కట్టకుండా ఇంకా పెండింగ్ లోనే బిల్డింగ్ ఉంది. అంటే ఈ గ్రామానికి కావలసినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఒక తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే అన్నీ జరిగినాయి. జరగని పని కూడా ఒకటి పక్కనే ఉంది, నాడు నేడు ఉంది వెనక.
పునాదుల్లోనే నాడు నేడు పోయిన గవర్నమెంట్ లో ఐదేళ్లప్పుడు ఒక బిల్డింగ్ వేసినారు. అది ఈ రోజుకి కూడా నాడు నేడుగానే ఉందే కానీ పని అయితే ఎవరికి ఉపయోగకరంగా అయితే లేదు. కాబట్టి ఏ కార్యక్రమం ఈ గ్రామంలో జరిగినా అన్నీ కూడా నందమూరి తారక రామారావు గారి ఆశయాల మేరకు ఆయన స్థాపించినటువంటి పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగినటువంటి కార్యక్రమాలే అని చెప్పక తప్పదు. ఈరోజు ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీకు ప్రధానంగా రెండు కార్యక్రమాలు, ఎందుకంటే ఎప్పుడు నీళ్ళు లేదని చాలా అవస్థ పడతా ఉన్నారు. పోయినసారి పోయిన గవర్నమెంట్ లోనే మీరు నీళ్ళు లేదంటే రెండు మూడు బోర్లు వేసినాం, అంతే కదా. ఆ రోజు మోటార్ లేదంటే మోటార్ ఇచ్చినాం. మళ్ళా మొన్న అధికారం వస్తేనే ఆ మోటార్ చెడిపోయింది, అంతవరకు ఉండింది మొన్న చెడిపోయింది. మళ్ళీ మొన్న కూడా అదే మోటార్ కొత్త మోటార్ ఇస్తేనే ఈరోజు నీళ్లు తాగే పరిస్థితి ఈ గ్రామంలో ఉంది. అంటే ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నానంటే ఒకసారి గ్రామానికి సంబంధించి ఏం చేశాం, ఇంకా ఏం చేసుకోవాలి, ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి. ఈరోజు ఆనాడు కట్టినటువంటి ఇండ్లన్నీ దాదాపు ముప్పై ఏండ్లు అయింది. ఈరోజు మళ్ళీ కూడా శాశ్వత గృహ నిర్మాణం చేయాలి. ఎందుకంటే ఆ రోజు వెంకటరత్నమన్న సర్పంచ్గా ఉండేటప్పుడు ఆ గ్రామాల ఆ యొక్క ఇండ్లు ఆ రోజు ముందుబడి, ఎందుకంటే ఆ రోజు ఆయన ముందుబడి చేసి ఈ సెంటర్ అంటే ఆయనకు ప్రేమ ఎక్కువ, ఎప్పుడు ఏది మాట్లాడినా సెంటర్ గురించే మాట్లాడతాడు. ఆ రోజు ఇది సెంటర్ కానీ సెంటర్ అని చెప్తే కదన్నా, దేనికి సెంటర్ కాదు, పేరు మాత్రం సెంటర్ అని వచ్చింది. అంటే ఆ ఇండ్లు కొత్త ఇండ్లు కట్టాలా. నేను ఇప్పుడే ఎంఆర్ఓ గారితో మాట్లాడినా, ఇక్కడ పక్కనే ఎక్కడైనా ప్రభుత్వ స్థలం ఉంటే తీసుకొని పట్టాలు ఇప్పించడం ఒక ఎత్తు అయితే, మొన్న ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మీకు అనుభవ ధృవీకరణ పత్రాలు ఇమ్మని చెప్పి చెప్పాం ఎంఆర్ఓ గారికి. ఆ రోజు అందరికీ అవకాశం లేదు, కానీ కొంతమందికి మాత్రమే ఆ అనుభవ ధృవీకరణ పత్రాలు వచ్చినాయి. ఇంకా ఎవరైనా ఆ ఉండే ఇండ్లు తీసేసి కట్టుకుంటారని కానీ ముందుకు వస్తే ఈరోజు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఉండేది అందరూ కూడా ఎస్టీలు కాబట్టి ఖచ్చితంగా కూడా కొత్త ఇండ్లు కట్టుకొని మీరు ముందుకు వస్తే అందరికీ కూడా ఇండ్లు కట్టించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నాం. లేకపోతే కరెంట్ ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి, ఊర్లో సిమెంట్ రోడ్డు ఉంది, మన డ్రైన్ కూడా ఈమె కొంతవరకు కట్టి వదిలేసింది, అంతే కదమ్మా. కాబట్టి డ్రైన్ కట్టే కూడా ముందు మనకు రోడ్డు చాలా అవసరం. ఈరోజు మనకు చప్పిడిపల్లి క్రాస్ లో నుంచి అది తార్ రోడ్డు అయిపోయింది. ఆ రోడ్లోకి ఈ రోడ్డు లింక్ చేయాలా ఖచ్చితంగా. రేపు మళ్ళా కొత్త సంవత్సరంలో ఈజీఎస్ వస్తే ఎస్టీ గ్రాంట్ కింద ఒకవేళ ప్రభుత్వంలో కూడా ఎస్సీ ఎస్టీ యాక్షన్ ప్లాన్ లో డబ్బులు ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది. ఈరోజు మీకంతా బంధువులు జగమర్లో ఉంటారనుకుంటా, బంధుత్వాలు ఉన్నాయా జగమర్లో? ఉన్నాయా? ఈరోజు జగమర్ల కాలనీ మీకంటే ఎన్నో అడవిలో ఏనుగుల సందులో పోవాలి. ఆడ కూడా కార్ రోడ్డు బ్రహ్మాండంగా కూడా వేసినాం, అన్నీ కూడా గోగుల బండ్లు వేసినాం. ఎక్కడైతే ఎస్టీ పాపులేషన్ ఉందో, ఏ యానాదులు ఎరుకులు ఎవరైతే ఎస్టీస్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ నియోజకవర్గంలో అన్ని గ్రామాలు ఈ సంవత్సరంలో మొత్తం లింకప్ చేసాం. ఒక ఈ గ్రామమే దొడ్డిపల్లి ఎస్టీ కాలనీ తప్పించి అన్ని చేసాం. త్వరలోనే రేపు రాబోయే కాలంలో ఏ నిధులు వచ్చినా కూడా దీన్ని కూడా డైరెక్ట్ గా మీకు లింక్ చేసి దీన్ని కూడా కార్ రోడ్డు చేయడానికి తప్పనిసరిగా కూడా మేము ప్రయత్నం చేసి చేసిస్తామని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మీకు అందిస్తా ఉన్నారు. ఈరోజు ఉచితంగా మీ గ్యాస్ కనెక్షన్లు ఇస్తా ఉన్నారు. వస్తా ఉన్నాయి కదమ్మా, గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. పిల్లలు చదువుతా ఉంటే వాళ్ళకి డబ్బులు పడినాయా తల్లిదండ్రులకు? డబ్బులు పడినాయి. ఫ్రీ బస్ ఎక్కుతా ఉన్నారు, ఆడికి పోయి చదువుపల్లికి పోయి ఎక్కుతా ఉన్నారా లేదా? అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చెప్పారో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు సంక్షేమ కార్యక్రమాలన్నీ ఇవ్వడం జరిగింది. అభివృద్ధి పరంగా ఒకటి రెండు ఉంటే వాటిని కంప్లీట్ చేసి త్వరలోనే మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అయితే ఈ రోజు మేము వచ్చిన పని అయితే ఈ రోజు మీకు సైకిల్ కానీ, అదేవిధంగా ఈ యొక్క డైపర్లే కదా
Dry ration sir, cycle
ration వచ్చి మామూలుగా మీకు వచ్చే రేషన్ ఎట్లా వస్తుంది, కొంచెం పేదోళ్ళు ఎక్కువ ఉంటే అన్ని వంటకు కావాల్సినటువంటి పప్పు ఆయిల్ అన్ని కలిపి తొమ్మిది నెలలకు, అవునా?
oil, పప్పు అన్ని బొమ్మలు. ఎస్ సార్, ఎస్. ఇప్పుడు టైం బీయింగ్ దీనికోసం ఇచ్చినాం సార్, వరదలు బాధితులు.
వరదలు రిలీఫ్ మీరు తొమ్మిది నెలలు ఇస్తామని చెప్పినట్టున్నారు.
అవును సార్, అవును సార్.
నాకు ఒకసారి వింటే బాగా గుర్తుంటుంది అందుకు.
కొంతమంది.
కాబట్టి తొమ్మిది నెలలు ఇస్తామని చెప్పినారు. తొమ్మిది నెలలు మీకు అడిషనల్ గా వాళ్ళ నుంచి కూడా మీకు లబ్ధి వస్తుంది. ఈరోజు చలికాలం కాబట్టి బెడ్షీట్లు కూడా తెచ్చినారు.
Yes sir.
మిగతాటి ఈ మధ్యలోనే గత ప్రభుత్వంలో ఆ రోజు ఈ రోప్స్ ఒక మంచి కార్యక్రమం. ఆ రోజు ఈ డైఫర్లు ఏవైతే
Biodegradable sanitary sanitary napkin sir.
biodegradable, తెలుగులో చెప్పాలి కదా వాళ్ళకి అర్థం కాదు, అవన్నీ కూడా మీకు ఈరోజు పంపిణీ కార్యక్రమం చేస్తారు. ఎందుకంటే ఇవన్నిటికంటే ఈ ఆర్గనైజేషన్ ద్వారా ఈ గ్రామాన్ని ఎంచుకోవడం నిజంగా కూడా నేను వాళ్ళని అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే ఇది మారుమూలు ఉండేటువంటి గ్రామం.
వాళ్ళు చేసే పనులు కూడా, ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమాలు ఏది చేసినా ఎక్కడో ఒక చోట పేద ప్రజలకు లబ్ధి చేకూరిస్తే అది అందరికీ కూడా సంతోషమే. కాబట్టి ఇక్కడ మేము ప్రజాప్రతినిధులుగా నేను కానీ ఎంపీ గారు ఉన్నారు, మేమందరం కూడా మీరు చేసే పనులకు, మంచి పనులకు ఖచ్చితంగా కూడా మా సహాయ సహకారాలు ప్రభుత్వ పరంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ వీటన్నింటినీ కూడా సక్రమంగా వాడుకోమని కూడా తెలియజేసుకుంటున్నాం. మొన్న ఈ మధ్యలోనే కల్లుగుట్లో కూడా మీ వాళ్ళే ఉన్నారు, ఉన్నారు కదా, కల్లుగుట్లో ఉన్నారు. దాదాపు కల్లుగుట్టు మొత్తం సీసీ రోడ్డు వేసినారు. ఎందుకంటే కింద దారే లేదు దానికి కంప్లీట్గా. ఏడు గంటల ఎస్టీ కాలనీ ముసలిమేడు కాడ, ఆ ఎస్టీ కాలనీ ఏడు గంటలలో కౌండిని దాటి బయట రావాలి. ఆడ కూడా దాదాపు నాలుగు కోట్లతో ఈ మధ్యనే కంప్లీట్ చేసినాం. అందుకే చెప్తున్నా, ఎందుకంటే ఎస్టీస్ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళన్నీ కంప్లీట్ చేసినాం. ఒక సెంటర్ మాత్రం పూర్తిగా పక్కా రోడ్డు మిగిలిపోయింది కాబట్టి ఈసారి దాన్ని కూడా కంప్లీట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీలు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ రోడ్డు సౌకర్యం, అన్ని సౌకర్యములు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమం కావచ్చు, ఈ కార్యక్రమాలన్నీ కూడా బాగా ఉపయోగించుకోండి. అప్పుడు ఎంపీ గారు చెప్పినట్టు పిల్లల్ని చదివించడం మాత్రం మర్చిపోవద్దండి. నేను ఎందుకు ప్రత్యేకంగా మీకు చెప్తా ఉన్నానంటే, మామూలుగా మేము ఎప్పుడన్నా ఊర్లోకి వస్తే మనిషే దొరకడు, దొరుకుతారు ఎప్పుడు నేను వచ్చినప్పుడు. ఈ రోజు అయితే ఉన్నారు పాపం, వీళ్ళు పట్టి పెట్టినట్టున్నారు. నేను ఎలక్షన్లో వచ్చినా ఉండరు, ఎప్పుడు వచ్చినా ఊర్లో చూద్దామంటే మనిషి దొరకడు, ఉండరు. అదే నేను చెప్తా ఉండేది. నేను అన్నిసార్లు వచ్చి తప్పించుకొని వెళ్ళిపోయినాను, ఒకరిని కూడా కనపడకుండా. కాబట్టి ఈ రోజే మిమ్మల్ని అందరినీ పూర్తి స్థాయిలో చూస్తా ఉన్నాం. లేదంటే తొమ్మిది గంటలకన్నా రావాలా, లేదా తెల్లారితో ఐదు గంటలకన్నా రావాలా. తొమ్మిది గంటలకు వస్తే కొంతమందితో ప్రాబ్లం కాబట్టి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మీకు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ కూడా ఈ రోజు ఈ గ్రామానికి రప్పించినటువంటి రోప్స్ సంస్థ కూడా మనస్ఫూర్తిగా కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.
Okay sir, okay sir.
చూడమా,
నాన్న ఎలా చూడు, నాన్న ఈ పక్క చూడు, ఎలా చూడు, ఎలా చూడు, ఎలా చూడు. ఓకేనా? ఒకసారి ఒకసారి. Okay sir, okay sir, okay sir, right మా.
వచ్చేయమా వచ్చేయమా.
Okay sir, okay sir.
Right.